హాయ్ అండి. ఒకప్పుడు ఇంటర్లింక్ నెట్వర్క్లో యాక్టివ్గా ఉండి కొన్ని కారణాల వల్ల ఇన్యాక్టివ్ అయిపోయి మీ కాయిన్స్ అన్నీ కోల్పోయారా? అయితే ఈ మాట మీకోసమే. చాలామంది ఇక మా కథ ముగిసిపోయింది అనుకుంటున్న టైంలో మీరు కోల్పోయిన కాయిన్స్ని తిరిగి సంపాదించుకోవడానికి ఒక గోల్డెన్ ఛాన్స్ వచ్చింది. అదేంటో వివరంగా ఈ విశ్లేషణలో చూసేద్దాం. మీ ITLG Coins Burn అయిపోయాయని బాధపడుతున్నారా? అయ్యో, ఇన్యాక్టివ్గా ఉండటం వల్ల అవన్నీ పోయాయిక నా వల్ల కాదు అని నిరాశపడ్డారా? ఇప్పటిదాకా అందరూ అలానే అనుకున్నారు. కానీ అవును, మీరు విన్నది అక్షరాల నిజం. సిచ్యువేషన్ ఇప్పుడు కంప్లీట్గా మారిపోయింది. మీ కాయిన్స్ని మళ్లీ వెనక్కి తెచ్చుకోవడానికి ఒక గేమ్ చేంజింగ్ అప్డేట్ వచ్చింది. ఈ అవకాశం ఎలా పనిచేస్తుంది, దీనివల్ల మీకేంటి లాభం తెలుసుకోవాలంటే చివరి వరకు మిస్ అవ్వకుండా చూడండి. సరే, అసలు ఈ సమస్యంతా ఎక్కడ మొదలైందో ఒకసారి చూద్దాం. ఇంటర్లింక్ నెట్వర్క్ టార్గెట్ ఏంటి? ఒక బిలియన్ యాక్టివ్ యూజర్లు. మరి నెట్వర్క్ స్ట్రాంగ్గా ఉండాలంటే యూజర్లు యాక్టివ్గా ఉండాలి కదా. అందుకే ఎవరైతే యాక్టివ్గా లేరో వాళ్ల కాయిన్స్ని Burn చేసే ఒక బర్నింగ్ మెకానిజం తీసుకొచ్చారు. ఐడియా అయితే మంచిదే, కానీ దీనివల్ల చాలామంది నష్టపోయారు. చాలామంది స్టోరీ ఇదే. బహుశా మీది కూడా ఇదే అయ్యుండొచ్చు. మొదట్లో ప్రాజెక్ట్ మీదున్న చిన్న చిన్న అనుమానాలతోనో లేదా వేరే పనుల్లో పడిపోయో మైనింగ్ చేయడం ఆపేశారు. దాంతో వాళ్ల కాయిన్స్ Burn అయిపోయాయి. అబ్బే, ఈ ప్రాజెక్ట్ వర్కౌట్ అవ్వదులే అని లైట్ తీసుకున్నారు. కానీ కట్ చేస్తే ప్రాజెక్ట్ అద్భుతంగా డెవలప్ అవుతుండటం చూసి మళ్లీ వెనక్కి రావాలనిపించింది. కానీ తిరిగి వద్దామనుకున్న ప్రతి ఒక్కరి మైండ్లో ఒకే ఒక్క ప్రశ్న: నా కాయిన్స్ అన్నీ ఎప్పుడో Burn అయిపోయాయి కదా, ఇప్పుడు నేను తిరిగి వచ్చి ఏం చెయ్యాలి? ఈ ఒక్క ప్రశ్న, ఈ నిస్సహాయతే చాలామందిని నెట్వర్క్కి దూరం చేసింది. కానీ ఇక్కడే అసలు ట్విస్ట్ వచ్చింది. ఇంటర్లింక్ అసలైన బలమేంటో తెలుసా? దాని కమ్యూనిటీ. ఆ కమ్యూనిటీ అంతా కలిసి తీసుకున్న ఒకే ఒక్క డెమోక్రటిక్ డెసిషన్ మొత్తం సీన్ని మార్చేసింది. ఇప్పుడు అసలు మ్యాటర్కొచ్చేద్దాం. ఇక్కడే మొత్తం గేమ్ మారింది. ఇంటర్లింక్ కమ్యూనిటీ అంతా కలిసి డిఏఓ ఓటింగ్ ద్వారా, అంటే మనలాంటి సభ్యులందరూ ఓటు వేయడం ద్వారా ఒక కొత్త ప్రపోజల్ని యాక్సెప్ట్ చేశారు. దాని పేరే రికవరీ బర్నింగ్ మెకానిజం. రిజల్ట్స్ మీ కళ్ల ముందే ఉన్నాయి చూడండి. ఏకంగా అరవై రెండు శాతం మంది కమ్యూనిటీ మెంబర్స్ ఈ రికవరీకి ఓకే చెప్పారు. అంటే ఇది ఎవరో ఒకరిద్దరు తీసుకున్న నిర్ణయం కాదు, మనందరం, మన కమ్యూనిటీ తీసుకున్న నిర్ణయం. అందుకే ఇది చాలా పవర్ఫుల్. ఓకే, ఇప్పుడు అందరూ ఎదురుచూస్తున్న మోస్ట్ ఇంపార్టెంట్ సెక్షన్కి వచ్చేశాం. ఈ కొత్త రికవరీ సిస్టమ్ ఎలా పనిచేస్తుంది, మీరు కోల్పోయిన కాయిన్స్ని తిరిగి పొందాలంటే స్టెప్ బై స్టెప్ ఏం చేయాలో ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అయితే ముందుగా ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోండి. ఇదేదో మ్యాజిక్ కాదు, షార్ట్కట్ అంతకన్నా కాదు. ఇది ప్యూర్గా మీ డిసిప్లిన్కి, మీ కన్సిస్టెన్సీకి దొరికే ఒక రివార్డ్. మీరు మళ్లీ యాక్టివ్గా ఉండి ఒక్కరోజు కూడా మిస్ అవ్వకుండా మైనింగ్ చేస్తే Burn అయిన మీ కాయిన్స్ నెమ్మదిగా మీ వ్యాలెట్లోకి తిరిగొచ్చేస్తాయి. ఈ ప్రాసెస్ చాలా సింపుల్, జాగ్రత్తగా వినండి. రూల్ ఒక్కటే, ఒక్క మైనింగ్ సైకిల్ కూడా మిస్ అవ్వకూడదు. మీరు కంటిన్యూస్గా కొన్ని సైకిల్స్ పూర్తి చేసిన వెంటనే మీ రికవరీ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది.
మీరు ఎంత కన్సిస్టెంట్గా ఉంటే అంత స్పీడ్గా మీ కాయిన్స్ తిరిగి వస్తాయి. జస్ట్ పది రోజుల డిసిప్లిన్తో మీరు నెలల తరబడి కోల్పోయిన దాన్ని తిరిగి సంపాదించుకోవచ్చు. అద్భుతం కదా? అయితే ఇక్కడ ఒక చిన్న కండిషన్ ఉంది. మీరు Burn అయిన కాయిన్స్లో నైంటీ నైన్ పర్సెంట్ మాత్రమే వెనక్కి పొందగలరు. మిగిలిన వన్ పర్సెంట్ పర్మనెంట్గా Burn అయిపోతుంది. ఇదెందుకంటే మొదట్నుంచి నిజాయితీగా కష్టపడి మైనింగ్ చేస్తున్న వాళ్ళకి, ఇప్పుడు తిరిగి వస్తున్న వాళ్ళకి మధ్య ఒక న్యాయం ఉండాలి కదా. ఇది సిస్టంలో బ్యాలెన్స్ని కాపాడుతుంది. ఆగండి ఆగండి, ఇంకా అసలు గుడ్ న్యూస్ ఉంది. కేవలం మీ కాయిన్సే కాదు, మీరు కోల్పోయిన మీ రెఫరల్ బోనస్లు కూడా తిరిగి వస్తాయి. మీరు పూర్తిగా రికవరీ అయ్యాక మీ రిఫరర్కి ఫైవ్ హండ్రెడ్ ITLG ఇంకా ఇండైరెక్ట్ రిఫరర్కి టూ ఫిఫ్టీ ITLG బోనస్గా వెళ్తాయి. అంటే మీ కంబ్యాక్ మీ మొత్తం నెట్వర్క్కి ఒక పండగ అన్నమాట. ఈ అప్డేట్ అనేది కేవలం ఇనాక్టివ్ యూజర్ల కోసం మాత్రమే కాదు, మొత్తం నెట్వర్క్కి ఇది ఒక హిస్టారిక్ విన్. ఇది ఫేర్నెస్ని, గ్రోత్ని ఎలా బ్యాలెన్స్ చేస్తుందో ఒకసారి చూద్దాం. ఈ టైంలో ఫస్ట్ డే నుంచి ఒక్కరోజు కూడా మిస్ అవ్వకుండా మైనింగ్ చేస్తున్న వాళ్ళకి ఒక డౌట్ రావడం చాలా సహజం. మరి మా పరిస్థితి ఏంటి? రోజు కష్టపడ్డ మాకు అన్యాయం జరుగుతుందా అని. అస్సలు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సిస్టమ్ అందరి గురించి ఆలోచించింది. సిస్టమ్ ఎంత తెలివిగా డిజైన్ చేశారో చూడండి. తిరిగి వస్తున్న వాళ్లకి ninety nine percent recovery chance ఇస్తూనే మొదట్నుంచి ఉన్న నిజాయితీపరులైన మైనర్లకు ఏఐ బేస్డ్ ప్రయారిటీ ఇస్తుంది. అంటే వెరిఫికేషన్, స్వాప్ లాంటి ఫ్యూచర్ ప్రాసెస్లలో వాళ్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఉంటుంది. దీనివల్ల నిజాయితీగా ఉన్నవాళ్లు ఎప్పుడూ ఒకడుగు ముందే ఉంటారు. ఇది పర్ఫెక్ట్ బ్యాలెన్స్. సరే, ఇప్పుడు కొంచెం పెద్ద పిక్చర్ చూద్దాం. ఈ అప్డేట్ అనేది కేవలం పర్సనల్ బెనిఫిట్స్ కోసం కాదు. ఇది నెట్వర్క్ యొక్క లాంగ్ టర్మ్ ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకుని తీసుకున్న ఒక స్ట్రాటజిక్ మూవ్. ఈ అప్డేట్ మూడు విధాలుగా నెట్వర్క్కి బలాన్నిస్తుంది. ఒకటి, వెళ్లిపోయిన పాత యూజర్లని మళ్లీ వెనక్కి తీసుకొస్తుంది. రెండు, డిసిప్లిన్కే రివార్డ్స్ ఇస్తుంది కాబట్టి ఫేక్ యాక్టివిటీ ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. మూడు, వీటన్నింటి వల్ల లాంగ్ రన్లో నెట్వర్క్ చాలా అంటే చాలా బలంగా తయారవుతుంది. ఇది టెంపరరీ హైప్ కాదు, పక్కా లాంగ్ టర్మ్ ప్లాన్. ఇక చివరి అంకానికి వచ్చేశాం. ఇది మీ కంబ్యాక్ కోసం ఫైనల్ కాల్. మీ కాయిన్స్ Burn అయిపోయాయని సైలెంట్గా ఉన్నారా? మైనింగ్ ఆపేసి సైడ్ అయిపోయారా? అయితే ఇదే మీకు దొరికిన అసలైన కంబ్యాక్ ఛాన్స్. ఈ అవకాశాన్ని అస్సలు అస్సలు వదులుకోవద్దు. మరిప్పుడు వెంటనే ఏం చేయాలి? ఫస్ట్, ఈ విషయాన్ని మీ ఇనాక్టివ్ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేసుకోండి. వాళ్లకు కూడా ఈ అవకాశం గురించి చెప్పండి. యాక్టివ్గా ఉండండి, డిసిప్లిన్తో ప్రతిరోజు మైనింగ్ కంటిన్యూ చేయండి. గుర్తుపెట్టుకోండి, ఇంటర్లింక్లో అవకాశాలు ఆగవు. మైనింగ్ చేస్తూనే ఉండండి, అందరం కలిసి ఎదుగుదాం.